కుమారుడు లేదా కుమార్తె చనిపోతే వారి పిల్లలకి తండ్రి వాటా వస్తుందా?
ఎస్, కుమారుడు లేదా కుమార్తె ఒక చనిపోయినట్లయితే వారసత్వపు ఆస్తిలో, ఇక్కడ మనం చెప్పాలి తండ్రి ఆస్తి అంటే సెల్ఫ్ అక్వైర్డ్ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
వారసత్వపు ఆస్తిలో వాటా వస్తుందా?
హ్మ్.
ఇక్కడ కుమారుడు లేదా కుమార్తె చనిపోయిన తర్వాత వారసత్వంలో ఆస్తి వస్తుంటే కుమారుడు ఆస్తి పంపకాలు జరగక ముందు, సో కుమారుడు లేదా కుమార్తె చనిపోయినట్లయితే వారి యొక్క ఆస్తిలో వారి యొక్క పిల్లలకు అనగా నెక్స్ట్ మన్మలకు మన్మరాలకు ఆస్తిలో వాటా వస్తుంది. కానీ ఇక్కడ కుమారుడు లేదా కుమార్తె విషయానికి వస్తున్నట్లయితే సవరణ 2005 అంటే ఈ యొక్క వారసత్వ చట్టము 1956 2005 అనే ఒక చట్టం ఏర్పడ్డది అనమాట. అప్పుడు కుమార్తె ఆస్తి యొక్క వాటా రావడం అనేది దాని మీద క్లియర్గా ఆధారపడి ఉంటుంది. ఇక్కడ వారి మన్మల కుమార్తె పిల్లలకు కూడా వాటాలు రావడం అనేది సహజం. కానీ ఇక్కడ ఉన్నటువంటి విషయం ఏంటంటే కుమార్తె విషయంలో మాత్రము 1900 సో ఎప్పుడైతే 2004 20 డిసెంబర్ 20 డిసెంబర్ 24 కంటే ముందు ఆస్తులు పంపినట్లయితే వాళ్ళ భాగాల్లో భాగాలు రావు. కానీ కుమార్తె విషయంలో, కొడుకుల విషయంలో ఎప్పటికైనా వస్తాయి. దాన్ని ఈ యొక్క వారసులలో ఈ యొక్క పిల్లలు చనిపోతే వారి పిల్లలకు తప్పకుండా ఆస్తులు రావడం అనేది సహజం, తప్పకుండా వస్తుంది.